హ్యూమన్ మైక్రోస్కోపిక్ అనాటమీ చదివాము, మానవదేహం యొక్క అంగాంగాన్ని కోసి చూశాము, కాని ప్రాణం అన్నది ఎక్కడుందో కనుగొనలేకపోయాము. ఇదే ఆధునిక వైద్యశాస్త్ర అంతిమ ప్రయోగ ఫలితం. మనం ప్రతిరోజూ ఇరవై ఒక్క వేల ఆరు వందలు సార్లు శ్వాస తీసుకుంటున్నప్పుడు సోహం అనే ప్రశ్నకు సమాధానం లోపలి నుండే వస్తుంది. మనం గాలి పీల్చేటప్పుడు సో అనే శబ్దాన్ని తయారు చేస్తాము. గాలిని వదిలినప్పుడు హం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తాము. సోహం అంటే అతనే నేను అని అర్థం. ఇది వేదాలు ప్రకటించిన గొప్ప సత్యం. తత్వం అసి, నిన్ను నువ్వు తెలుసుకో అన్న సామవేదీయ సిద్ధాంతమిదే. నో థైసెల్ఫ్ అని గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ చెప్పక ముందే క్రీస్తుపూర్వం ఒక వెయ్యవ శతాబ్దంలోనే మన సామవేదం చెప్పిందన్న ఆధారాలున్నాయి. A spiritual presentation by your wellwisher Soft Services A to Z The Secret of Success.